కొంచెం పచ్చిమిరపకాయ, అల్లం అల్లం తురిమి చిన్న చిన్న ముక్కల కింద వేసాను, ఉల్లిపాయలు కూడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం కొంచెం మైదా పిండి వేసుకోవాలండి. ఎందుకంటే మైదా పిండి వేసుకుంటే బాగా సాఫ్టీగా మంచిగా వస్తాయి అన్నమాట బజ్జీలు రెడ్ కలర్లో. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను. సాల్ట్ కూడా వేసుకుని కొంచెం సాల్ట్ వేస్తాను. ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదండి, ఇంతేనండి. ఇవే ఇలా బజ్జీలు వేసేసుకోవడం. ఇప్పుడు మనం పొయ్యి మీద నూనె పెట్టుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టుకుని మనం బజ్జీలు వేసుకుందాం. ఇప్పుడు నూనె నూనె వేసుకుని మనం బజ్జీలు వేసుకోవడానికి నూనె మరుగుతుందండి. ఇలా చిన్న చిన్నగా మనం బజ్జీలాగా వేసుకుంటూ ఈ పిండిని ఈ రకంగా మనం సర్వ్ చేసుకుని తినొచ్చు అనమాట బజ్జీలు కొబ్బరి చట్నీతోటి. చూడండి, ఇలా వండుకున్న బజ్జీలను మనం చక్కగా కొబ్బరి చట్నీలో ఉంచుకుని చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత మెత్తగా ఉన్నాయో.